హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే విద్యా దృక్పథాల నుండి క్లాస్ టూ అయితే చేసుకుంటున్నాము. అయితే దీంట్లో విద్యా నిర్వచనాలు చాలా ఈజీ వేలో కోర్స్తో నేర్చుకుందాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్, మనిషిని మనిషిగా తయారు చేసేదే విద్య. నిర్వచించింది ఎవరంటే రూషో. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మనిషి మనిషిలా ఉండాలి ఋషి, మనిషి మనిషిలా ఉండాలి ఋషి, ఋషి అనే వ్యక్తితో చెప్తున్నారనమాట. నెక్స్ట్ వన్, వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయటం ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడునదే విద్య. ఇలా నిర్వచించింది ఎవరంటే గాంధీజీ గారు. అయితే దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే మంచి వ్యక్తిగా తనను తాను రూపుదిద్దుకున్నారు ఎవరు? గాంధీజీ. సో ప్రతి ఒక్కరి హృదయాల్లో అయినా మంచి వ్యక్తిగా అయితే రూపుదిద్దుకున్నారు. సో దీన్ని ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించటమే విద్య. నిర్వచించింది అరిస్టాటిల్. వేరొక దాంట్లో అయితే ఆరోగ్యమైన శరీరంలో ఆరోగ్యమైన మనసును రూపొందించడం విద్య అని చెప్పి ఆ నిర్వచనం ఉంటుంది. చాలా వరకు మెటీరియల్స్లో కూడా చాలా వరకు ఆరోగ్యం అని ఉంది, కానీ టెక్స్ట్ బుక్లో మాత్రం దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించడమే విద్య అని చెప్పింది అరిస్టాటిల్. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే అరిసెలు తింటే దృఢమైన లేదా ఆరోగ్యమైన శరీరం ఉంటుంది. ఆరోగ్యమైన పదం కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్, మీకు ఆ నిర్వచనం అలా ఇస్తే ఆరోగ్యం అనేది మీకు గుర్తుపెట్టుకోవచ్చు. అరిసెలు తింటే, అరిసెలు అంటే చాలా వరకు కొంతమందికి తెలియకపోవచ్చు, పల్లెటూళ్ళలో వాళ్ళకైతే బాగా తెలుస్తుంటుంది. అరిసెలు తింటే కొంచెం బ్యాక్ పెయిన్ అనేది రాకుండా కొంచెం బాగా శక్తి కూడా ఇస్తుందని అంటారు. సో అరిసెలు తింటే దృఢంగా ఉంటుంది శరీరం లేదా ఆరోగ్యమైన శరీరం ఉంటుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. అరిసెలు అంటే ఇక్కడ అరిస్టాటిల్. దృఢమైన లేదా ఆరోగ్యమైన శరీరం అంటే యాజ్ టీజ్గా నిర్వచనంలో ఉంది. నెక్స్ట్ వన్, మానవుల్లో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయటమే విద్య. నిర్వచించిన వారు స్వామి వివేకానంద. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మానవుల్లో దైవత్వం పరిపూర్ణంగా ఉండేలా చూడు స్వామి. మానవుల్లో అంటే మానవుల్లో నిర్వచనంలో ఉంది. దైవ దైవాంశ పరిపూర్ణతను అంటే ఇక్కడ దైవత్వం పరిపూర్ణంగా ఉండేలా చూడు స్వామి. స్వామి అంటే స్వామి వివేకానంద. పార్ట్ టూలో ఈ నిర్వచనం, పార్ట్ వన్లో కూడా ఒక నిర్వచనం చెప్పుకున్నాం స్వామి వివేకానంద గురించి. అయితే అక్కడ కోడ్ ఏం చెప్పుకున్నాం అంటే మానవుడు స్వశక్తితో నిలబడగేలా చూడు స్వామి, నిలబడగలిగేలా చూడు స్వామి. ఇక్కడ మానవుల్లో దైవత్వం పరిపూర్ణంగా అంటే సంపూర్ణంగా ఉండేలా చూడు స్వామి. నెక్స్ట్ వన్, జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య. నిర్వచించిన వారు ఫ్రోబెల్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే బెల్ శబ్దం కూడా జీవిలో ఆవరించి ఉండాలి, బెల్ శబ్దం కూడా జీవిలో ఆవరించి ఉండాలి. బెల్ అంటే ఇక్కడ ఫ్రోబెల్.
జీవిలో ఆవరించి ఉండాలి అంటే జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య. నెక్స్ట్ వన్, శిశువు తన ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించుటకు జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కలిగించే విద్య. నిర్వచించిన వారు టీపీ సన్. ఇది చాలా పెద్ద నిర్వచనం ఉంది కాబట్టి మనం చిన్న కోడ్ మాత్రమే పెట్టుకుందాం. చూడండి, స్టార్టింగ్లో శిశువు అని ఉంది. ఇక్కడ నిర్వచించిన వారు ఎవరు? TP Sun. యాక్చువల్గా మనం ప్రతి పిల్లవాడికి మొట్టమొదటి తల్లిదండ్రులు ఎవరని చెప్తాం? వాళ్ళే గురువు అని చెప్తాం, అవునా? అంటే మొట్టమొదటి గురువు ఎవరు? తల్లిదండ్రులే. అయితే మరి ఆ తల్లిదండ్రులకి వాళ్ళ సన్ కానీ డాక్టర్ కానీ ఏమవుతారు? వాళ్ళకి శిశువే కదా. సో వాళ్ళ తల్లిదండ్రులు గురువు అయినప్పుడు వాళ్ళ సన్ కానీ డాక్టర్ కానీ ఏమవుతారు? వాళ్ళు పిల్లలు శిశువు అవుతారు. సో ఇక్కడ సన్ శిశువు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకుంటేనే కానీ ఇన్ని నిర్వచనాలు బైహార్ట్ చేసి మైండ్లో పెట్టుకోవాలంటే చాలా కష్టం. సో ఈ విధంగా సింపుల్గా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, మనుషులను సార్థకులుగా తయారు చేసేదే విద్య. నిర్వచించిన వారు కొమేనియన్. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మనిషి సారుగా తయారయ్యాడంటే కొమ్ములు వచ్చేస్తాయి. మనిషి అంటే అప్పటి వరకు ఒక వ్యక్తి నార్మల్గా ఉండి అతను టీచరో లేకపోతే దేనికైనా అంటే జాబ్లో సెటిల్ అయ్యి మిగతా వాళ్ళకి స్టాఫ్ వాళ్ళకి వాళ్ళు సార్ సార్ అనే కదా పిలుస్తారు. సో అలా ఒక మనిషి సార్గా తయారయ్యాడంటే చాలామందికి కొమ్ములు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అంటాం కదా, సో నువ్వు బాగా డెవలప్ అయ్యావు కాబట్టి ఇప్పుడు నీ కొమ్ములు వచ్చేసాయి అంటూ ఉంటాం. సో అంటే జస్ట్ ఇది ఫన్నీగా మీకు గుర్తుపెట్టుకోవడానికి అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనుషులు సార్లుగా తయారయ్యారంటే కొమ్ములు వచ్చేస్తాయి. కొమ్ములు అంటే కొమేనియన్. మనుషులు సార్ అంటే ఇక్కడ సార్థకులుగా తయారు చేసేదే విద్య.
నెక్స్ట్ వన్, తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య. నిర్వచించిన వారు జాన్ డూయి. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే నీ శక్తి సామర్థ్యాలతో పరిసరాలను నియంత్రించుకొని జీవించగలగాలి. జాన్, నీ శక్తి సామర్థ్యాలతో పరిసరాలను నియంత్రించుకొని జీవించగలగాలి. జాన్ అంటే ఇక్కడ John Dewey. Do you can do it అంటే నువ్వు చేయగలవు. అది ఎలా? నీ శక్తి సామర్థ్యాలతో పరిసరాలని అన్నిటినీ నియంత్రించుకోగలవు అంటే కంట్రోల్ చేసుకొని జీవించగలవు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. జాన్ అంటే ఇక్కడ జాన్ డూయి. Do అంటే you can do, నువ్వు చేయగలవు. ఏంటి? పరిసరాలను నీ కంట్రోల్లో చేసుకోగలవు. నీ శక్తి సామర్థ్యాలతో పరిసరాలను కంట్రోల్ చేసుకోగలి జీవించగలవు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య. నిర్వచించిన వారు రెడిన్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే పరిణితి చెందిన వారే రెడీగా ఉండగలరు. అంటే వాళ్ళు ఒక పరిపక్వ దశకు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా చేయగలను అని కరెక్ట్గా రెడీగా ఉంటారన్నమాట. మిగిలిన వాళ్ళు నాకెందుకులే అన్న నీరసం అయిపోతారు. సో పరిణితి చెందిన వారే రెడీగా ఉండగలరు. రెడీగా అంటే ఇక్కడ రెడిన్. పరిణితి అంటే పరిణితి పదం కనిపిస్తే మీకు రెడీ అని ఈజీగా మీకు గుర్తొస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ.
నిర్వచించిన వారు జాకిర్ హుస్సేన్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే జీవితాంతం హుస్సేన్ సాగరం చుట్టూ తిరిగితే శిశువు అభివృద్ధి జరుగుతుందా? జీవితాంతం హుస్సేన్ సాగరం చుట్టూ తిరిగితే శిశువు అభివృద్ధి జరుగుతుందా? జీవితాంతం శిశువు అభివృద్ధి సేమ్ యాజ్ it is నిర్వచనంలో తీసుకున్నాం. హుస్సేన్ సాగర్ అంటే జాకీర్ హుస్సేన్ అనే వ్యక్తి. నెక్స్ట్ వన్, వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. నిర్వచించిన వారు ఠాగూర్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సమస్యలు ఎదురవుతున్నాయని పరుగులు పెడితే పరిష్కారం కావు గురు. సమస్యలు ఎదురవుతున్నాయని పరుగులు పెడితే, పరుగులు అంటే ఇక్కడ పురోగతిని పరుగు అని తీసుకున్నాను, పరుగులు పెడితే పరిష్కారం కావు గురు. గురు అంటే ఇక్కడ ఠాగూర్ లేదా ఠాగూరు అంటాము. సో అందుకే ఇక్కడ గురు అని తీసుకున్నాను. పరిష్కారం సమస్యలు ఎదురైతే అంటే ఎదురయ్యే సమస్యలు, పరుగులు పెడితే అంటే పురోగతి, పరిష్కారం కావంటే పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. గురు అంటే ఠాగూర్. నెక్స్ట్ వన్, ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య. నిర్వచించిన వారు డిఎస్. ఈ కోడ్ చెప్తాను ఫ్రెండ్స్, ఇది కోడ్ మీరు ఎప్పటికీ మర్చిపోలేరు, నాకు తెలిసి బాగా గుర్తుంటుంది. ప్రజల అవసరాలు తీరిస్తేనే వారి ఆశయమైన డిఎస్సి చేరుకోగలరు. వారి ఆశయమైన డిఎస్సి చేరుకోగలరు. ప్రజల అవసరాలు అంటే ఒక విద్యార్థి అవసరాలు మనం తీర్చినట్లయితే వారి ఆశయమైన డిఎస్సి వాళ్ళు చేరుకోగలరు. డిఎస్సి అంటే ఇక్కడ డిఎస్, వారి ఆశయమైన అంటే ప్రజల అవసరాలు అంటే యాజ్ it ఈస్గా నిర్వచనంలో తీసుకున్నాను. సో ఈ నిర్వచనం మర్చిపోరని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకు సంబంధించింది కాబట్టి. నెక్స్ట్ వన్, వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైన విద్య. నిర్వచించిన వారు డెక్టార్. దీనికి త్రీ కోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు ఏ కోడ్ నచ్చితే దాన్ని ఫాలో అయిపోండి. ఫస్ట్ వన్, డెకరేషన్ చేయడానికి కూడా వ్యక్తిలో ఆలోచన శక్తి ఉండాలి. డెకరేషన్ అంటే ఇక్కడ డెక్టార్, వ్యక్తిలో ఆలోచన శక్తి అనేది ఉండాలి. అంటే డెకరేషన్ చేయడానికి ఒక ఆలోచన ఉంటేనే కదా వాళ్ళు చేయగలరు. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కూడా ఏంటంటే డిక్టేషన్ రాస్తే వ్యక్తిలో ఆలోచన శక్తి అనేది పెంపొందుతుంది. డిక్టేషన్ అంటే చాలా వరకు టెన్ ఫిఫ్త్ బిలో వరకు డిక్టేషన్స్ పెడుతూ ఉంటారు. సో అది రాస్తే వ్యక్తి ఆలోచన శక్తి అనేది పెంపొందుతుంది. సో థర్డ్ కూడా ఏంటంటే కార్లో వెళ్దామని వ్యక్తి ఆలోచన చేస్తున్నాడు. కార్లో వెళ్దామని, కార్ అంటే ఇక్కడ డెక్టార్ కార్ లేదా డెకార్, కారు అనేది చివరిలో ఉంది కాబట్టి దాన్ని తీసుకున్నాను. సో కార్లో వెళ్దామని వ్యక్తి ఆలోచన చేస్తున్నాడు. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచటమే విద్య. నిర్వచించిన వారు స్పెన్సర్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సంపూర్ణంగా సామాన్లు కావాలంటే స్పెన్సర్కు వెళ్ళాల్సిందే, స్పెన్సర్కు వెళ్ళాల్సిందే. సంపూర్ణంగా సామాన్లు అంటే ఇక్కడ సమాయత్తపరచటమే అంటే సామాన్లను తీసుకున్నాను. సంపూర్ణంగా అంటే మొత్తంగా లేదా కంప్లీట్గా సామాన్లు కొనుక్కోవాలంటే స్పెన్సర్ షాప్కి వెళ్ళాల్సిందే. స్పెన్సర్ అంటే ఇక్కడ స్పెన్సర్ అనే వ్యక్తి.
నెక్స్ట్ వన్, తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య. నిర్వచించిన వారు సోక్రటీస్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సోకులు మానేసి సత్యాన్ని అన్వేషించు. సోకులు మానేసి అంటే సోకులు అంటే ఇక్కడ సోక్రటీస్, మానేసి సత్యాన్ని అన్వేషించు అంటే సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మానవుని నిస్వార్థ తత్పరునిగా స్వాలంబకుడిగా తయారు చేయనది విద్య, వేదాలు. సో ఈ ఈ సెంటెన్స్ వేదాలు చెప్పాయన్నమాట. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే వేదాలు చదివిన వారు నిస్వార్థంగా ఉంటారు. వేదాలు చదివిన వారు అంటే వేదాలు యాజ్ it is చదివిన వారు నిస్వార్థంగా అంటారంటే సెంటెన్స్లో నిస్వార్థ తత్పరునిగా స్వాలంబకుడిగా తయారు చేయనది విద్య అనే పదం కనిపిస్తే మీరు వేదాలని డైరెక్ట్గా పెట్టేయచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, దుఃఖాన్ని నివారించడమే విద్య. ఎవరు చెప్పారంటే బౌద్ధ సిద్ధాంతం అంటే బుద్ధుడి గారు చెప్పారు. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే బుద్ధిగా ఉంటే దుఃఖాన్ని నివారించవచ్చు. దుఃఖాన్ని నివారించడమే విద్య అని చెప్పింది బుద్ధుడు లేదా బౌద్ధ సిద్ధాంతము. బుద్ధిగా అంటే ఇక్కడ బౌద్ధుడు లేదా బుద్ధుడు లేదా బౌద్ధ సిద్ధాంతము. నెక్స్ట్ వన్, జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేదే విద్య. ఎవరు చెప్పారంటే జిడ్డు కృష్ణమూర్తి. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే జిడ్డుగా ఉంటే జీవితంలో వచ్చే సమస్యలు పరిష్కారం చేయలేవు. జిడ్డుగా అంటే బద్ధకంగా ఉంటే జీవితంలో వచ్చే సమస్యలు పరిష్కారం చేయలేవు. సో చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. జిడ్డుగా అంటే ఇక్కడ జిడ్డు కృష్ణమూర్తి. సో జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించలేవు బద్ధకంగా ఉంటే యాజ్ it ఈజ్గా సెంటెన్స్లో ఉంది. నెక్స్ట్ వన్, మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడేవాడుగాను తీర్చిదిద్దేదే విద్య. యాజ్ఞవల్కుడు ఇలా చెప్పారన్నమాట విద్య గురించి నిర్వచనం. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మనిషి యజ్ఞాలు చేస్తే సమాజానికి ఉపయోగపడతాడు. మనిషి మనిషిని శీలవంతుడిగాను యజ్ఞాలు చేస్తే అంటే యాజ్ఞవల్కుడు సమాజానికి ఉపయోగపడతాడంటే సేమ్ యాజ్ it is సెంటెన్స్లో ఉంది. మనిషి యజ్ఞాలు చేస్తే సమాజానికి ఉపయోగపడతాడు. నెక్స్ట్ వన్, ఆత్మజ్ఞానమే విద్య. మానవుని కర్మణ్యునిగా చేసేది విద్య. ఎవరు చెప్పారంటే భగవద్గీత చెప్పింది. సో ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ఆత్మ భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే మానవుని కర్మ పాపాలు ఒప్పుకోవాలి. ఆత్మ ఆత్మ అంటే ఆత్మజ్ఞానమే విద్య. భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే, భగవంతుడు అంటే భగవద్గీత, వెళ్ళాలంటే మానవుని కర్మ పాపాలంటే ఇక్కడ మానవుని కర్మయునిగా చేసేది విద్య. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆత్మ భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే మానవుని కర్మ పాపాలు ఒప్పుకోవాలి. నెక్స్ట్ వన్, ప్రతి మనిషిలోని దైవత్వమును వెలికి తీసేదే విద్య. ఎవరు చెప్పారంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ప్రతి మనిషిలోని సర్వం దైవత్వమే ఉండాలి. సర్వం దైవత్వమే, సర్వం అంటే ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణన్. ప్రతి మనిషిలోని దైవత్వం యాజ్ టీజ్గా తీసేసుకున్నాను.
ప్రతి మనిషిలోని సర్వం దైవత్వమే ఉండాలి. నెక్స్ట్ వన్, ఆత్మ ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయుటకు సహాయపడడమే విద్య. ఎవరు చెప్పారంటే అరవిందుడు చెప్పారు. సో ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే అంతర్గతంగా బహిర్గతంగా అరంగుళం ఎదుగుదల కనిపిస్తుంది. అంతర్గతంగా బహిర్గతంగా ఎంత కనిపిస్తుందంట? అరంగుళమే ఎదుగుదల కనిపిస్తుందంట. అంతర్గత బహిర్గతం అనేది సెంటెన్స్లో యాజ్ it ఈస్గా ఉన్నది. ఎదుగుదల అనేది కూడా సేమ్ నిర్వచనంలో ఉంది. అరంగుళం అంటే ఇక్కడ అరవిందుడిని అరంగుళమే అని తీసుకున్నాను. సో అంతర్గతంగా బహిర్గతంగా అరంగుళం ఎదుగుదలే కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, దేని ద్వారానైతే శీలం ఏర్పడుతుందో, బుద్ధి వికసిస్తుందో, మానవుడు స్వశక్తితో నిలబడగలుగుతాడో అదే విద్య. నిర్వచించిన వారు స్వామి వివేకానంద. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మానవుడు స్వశక్తితో నిలబడగలిగేలా చూడు స్వామి. మానవుడు స్వశక్తితో అంటే తన కాళ్ళ మీద తాను నిలబడగలిగేలా చూడు స్వామి. స్వామి అంటే ఇక్కడ స్వామి వివేకానంద. మానవుడు స్వశక్తితో నిలబడగలిగేలా అంటే నిర్వచనంలో ఉంది. సో మీరు కోర్సు వెంటనే కాదు ఫ్రెండ్స్, ఒక టూ త్రీ టైమ్స్ మీరు నిర్వచనాలు నేర్చుకున్న తర్వాత కోర్సు చూసినప్పుడు మీకు గుర్తుంటుంది. లేదంటే దేనికి దేనికో మీరు ఆప్షన్స్లో ఇచ్చినప్పుడు పెడుతూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్వచనాలు నేర్చేసుకోండి. అప్పుడు కోర్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఒక నిర్వచనానికి ఎవరున్నారో, ఎవరు నిర్వచించారో వారికి మాత్రమే ఆ యొక్క ఆప్షన్ మీరు ఇవ్వగలరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో టూ టైమ్స్ అయినా చూడండి, లేదా మీకు అంత ఓపిక లేకపోతే వన్ టైం చూసి కోర్స్ నోట్బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, శీల నిర్మాణమే విద్య. నిర్వచించిన వారు దయానంద సరస్వతి. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే స్త్రీలు దయ కలిగి ఉన్నవారు. స్త్రీలు అంటే ఇక్కడ స్త్రీలు, స్త్రీలు అనే శీల నిర్మాణాన్ని తీసుకున్నాను. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. దయ కలిగిన వారు అంటే ఇక్కడ దయానంద సరస్వతి. స్త్రీలు దయ కలిగి ఉంటారు. నెక్స్ట్ వన్, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య. నిర్వచించిన వారు ప్లేటో. దీని కోడ్ ఏంటంటే సంతోషం వచ్చినా బాధ కలిగిన ప్లేట్లో పెట్టిన అన్నం మాత్రం సరిసమానంగానే తినాలి. అంటే సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరిసమానంగా తీసుకోవాలి. కానీ ఇక్కడ ప్లేటో గుర్తుప గుర్తుంచుకోవాలి కాబట్టి ప్లేట్లో అన్నం సరిసమానంగా తినాలని తీసుకున్నాం. సంతోషం వచ్చినా బాధ కలిగిన ప్లేట్లో పెట్టిన అన్నం మాత్రం సరిసమానంగానే తినాలి. ప్లేట్లో అంటే ప్లేటో. ఇక్కడ యాజ్ it ఈజ్గా నిర్వచనంలో ఉన్నవే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియో టూ టైమ్స్ అయినా చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ వన్, సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య. నిర్వచించిన వారు పెస్టాలజీ. సహజంగానే సుశీల ప్రగతిలో బెస్ట్. సహజంగానే సుశీల ప్రగతిలో బెస్ట్. బెస్ట్ అంటే ఇక్కడ పెస్టాలజీ.
నెక్స్ట్ వన్, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకతను వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించే శక్తులను పెంపొందింపచేసేదే విద్య. మరొకసారి, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మాతలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకతను వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించే శక్తులను పెంపొందింపచేసేదే విద్య. నిర్వచించిన వారు పాలో ప్రెమరీ. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ఆర్థికంగా సమాజంలో నిలదొక్కాలంటే లేదా ఎదగాలంటే రాజకీయాలు ఫాలో అయిపోవాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఎక్కువ అమౌంట్ ఉంటుంది కాబట్టి రాజకీయాలు ఫాలో అయిపోవాలి. ఫాలో అయిపోవాలంటే పాలో ప్రెమరీ. రాజకీయాలు అంటే రాజకీయ అనే పదం కూడా సెంటెన్స్లో నిర్వచనంలో ఉంది, ఆర్థికంగా కూడా నిర్వచనంలో ఉంది, సమాజం కూడా సమాజ నిర్మితలో అలా కూడా ఉంది. సో ఆర్థికంగా సమాజంలో ఎదగాలంటే లేదా నిలదొక్కుకోవాలంటే రాజకీయాలు ఫాలో అయిపోవాలి. నెక్స్ట్ వన్, మనసును నియంత్రించడమే విద్య. నిర్వచించిన వారు ఎమర్సన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మనసును నియంత్రించడం అంటే ఎమోషన్తో ఆడుకోవడమే. మనసును నియంత్రించడం అంటే ఎమోషన్తో ఆడుకోవడమే. ఎమోషన్ అంటే ఎమర్సన్, ఎమర్సన్నే ఎమోషన్ అని తీసుకున్నాను. సో మనసును నియంత్రించడం అనేది సెంటెన్స్లో యాజ్ it ఈస్గా ఉంది. లాస్ట్ వన్, మోక్ష సాధనే విద్య. నిర్వచించిన వారు ఉపనిషత్తులు. అంటే ఉపనిషత్తులు ఏం చెప్పాయంటే మోక్ష సాధనే విద్య అని చెప్పాయి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ఉప్మా తింటే మోక్షం కలుగుతుందా? ఉప్మా అంటే ఇక్కడ ఉపనిషత్తులు, మోక్షం కలుగుతుందా అంటే మోక్ష సాధనే విద్య. లేదా మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే ఉపవాసం అనేది మోక్షం కోసం చేస్తారు. ఉపవాసము అంటే ఉపనిషత్తులు, మోక్షం కోసం చేస్తారంటే మోక్ష సాధనే విద్య.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.